ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 5వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2:20 తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2:20 తర్వాత మీ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది, అలాగే ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు ఫలితాలు మీ యొక్క జూలై 5వ తారీఖు శనివారం రోజున దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవారాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు చేయాలి అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో
మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పరిహారాలు చేస్తున్నారు. ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా క్షణాల్లో పరిష్కారం చేస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని సందేశం ఉందా? అయితే ఈ గురూజీ గారిని సంప్రదించండి. డబ్బు, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురూజీ గారిది వాట్సాప్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారంని పొందండి.
ఆరవ రాశి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. వీరు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. విజయాలను సాధిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. అందరితో కలుపుకోయే తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు అనేది 10 మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ మంచి చెడులను బేరీజు చేసుకుని అమలు పరుస్తూ ఉంటారు. ఇక ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతని ఇస్తారో అలాగే స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతని ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం మాట సహాయమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు అనేది లగ్నం చేస్తూ ఉంటారు. చురుకు స్వభావం కారణంగా ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక 2025వ సంవత్సరం జూలై 5వ తారీఖు శనివారం రోజున దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు చూస్తే గనక మధ్యాహ్నం 2:20 తర్వాత జరగబోయేది ఇది. అయితే మధ్యాహ్నం 2:20 తర్వాత ఊహించని ఒక సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది. చాలా కాలం క్రితం మీ యొక్క లైఫ్లో ఉండి వెళ్ళిపోయినటువంటి ఒక వ్యక్తి మీ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని సహాయాన్ని అర్థిస్తారు. అంటే వారు పంతంతో మీ యొక్క లైఫ్లో నుండి వెళ్ళిపోయారు. అది మీ యొక్క బంధువు కావచ్చు, మీ యొక్క మిత్రులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు. చిన్న గొడవ జరిగి పంతంతో మీ యొక్క లైఫ్లో నుండి వెళ్ళిపోయారు. చాలా కాలం నుండి వారి అడ్రస్ కానీ వారి ఫోన్ నెంబర్ కానీ మీ దగ్గర లేకుండా పోయింది. అటువంటి వ్యక్తులు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మిమ్మల్ని మీ సహాయాన్ని అడుగుతారు. లేదా మీకు కాల్ చేసైనా మీతో చాలా సనువుగా మాట్లాడి మీ యొక్క సహాయాన్ని అర్థిస్తారు. ఇది మీరు చాలా ఆశ్చర్యానికి లోనైనటువంటి సంఘటన. అంటే వారు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. ఇక మీ యొక్క సహాయాన్ని అడుగుతారు. మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోకి వచ్చి ఈ విధంగా సహాయాన్ని అర్థించడం అనేది ఆశ్చర్యాన్ని కలుగజేసే అటువంటి సంఘటనని చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కలుసుకోవాలనుకున్న వ్యక్తులు ఈరోజు మీ ఫ్రెండ్ కలుసుకునే అవకాశాలు, అంటే మీ స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, వారిని కలుసుకునే అవకాశాలు రాబోతున్నాయి. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం మీ జీవిత భాగస్వామితో విషయంలో ఏదైనా విషయంలో తను అలిగి పుట్టింటికి తరపున నుంచి ఏదైనా ఒక విషయం మాట్లాడినప్పుడు అది కాస్త పెద్ద గొడవగా మారే ప్రమాదం ఉంది. మనసు నొప్పించే మాటలు అస్సలు మాట్లాడకండి. లేకపోతే మీరు చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. మీ యొక్క బంధాలపై అది ప్రతికూలత భావాన్ని చూపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కన్యారాశి వారు తగిన జాగ్రత్తలను ఖచ్చితంగా పాటించాలి. ఇక కన్యారాశి వారు శివారాధన మేలు చేస్తుంది. అద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. తద్వారా కూడా మంచి ఫలితాన్ని పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.